స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ ఘనమైన నామానికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. చిన్నంకి గారిని మీరు ప్రేమించి అయా వారి జీవితంలో చక్కని ఇద్దరి కుమారులు మీరు అనుగ్రహించారు. అయా పెద్ద కుమారుడు కృపాసాగర్ని, హెప్సీని మీరు ప్రేమించి వారి జీవితంలో ఇద్దరు బిడ్డలను మీరు అనుగ్రహించారయ్యా. వారికి ఇచ్చిన కుమారుడు జాషువాని మరొక నూతనమైన సంవత్సరములో మీరు ప్రవేశింపచేసిన విధానాన్ని బట్టి ఈ కృతజ్ఞత కూడిక జరుపుకోవడానికి ఈ రాత్రి మీరు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో ఘనపరుస్తున్నామయ్యా, స్తుతిస్తూ ఉన్నాం. ప్రారంభిస్తుండగా ఆది నుంచి అంతవరకు మీరే తోడుగుండి దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఈ కూడికనంతా జరిగించి సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నీ కృపా నిత్యముండును, నీ కృపా నిత్య జీవము, నీ కృపా వివరింప నా తరమా యేసయ్యా. నీ కృపా నిత్యముండును, నీ కృపా నిత్య జీవము, నీ కృపా వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతి మంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృపా నిత్యముండును, నీ కృపా నిత్య జీవము, నీ కృపా వివరింప నా తరమా యేసయ్యా. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞత నీచావు, కృపలో నిలిపావు. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞత నీచావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతి అంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును. నీ.